Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్ అనేది టాప్ రేటు ఎంత పడిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి పదమూడవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంక నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్ అయితే ఇంకా పెరిగింది మార్కెట్లో. ఇంక చూద్దాం, ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి ఇక్కడైతే ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ కేజీస్ బాక్సులు ఉంటాయి. ఎక్కువగా వచ్చేసరికి ఇరవై కేజీల బాక్సులే ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈ రోజు వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు ఐదు వందల రూపాయలు అయితే top rate, five hundred rupees అయితే టాప్ రేటు. ఇంకా నిన్న వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు అయితే పడింది. ఇంకా నిన్నటి పైన ఒక వంద రూపాయల వరకు అయితే పెరిగింది మార్కెట్లో రేట్ వచ్చేసరికి. టోటల్గా ఐదు వందల రూపాయలు అయితే టాప్ రేట్ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇంక ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి.